సిగ్గు సార్ ఉందా నీకు అసలు? ముందు నువ్వు లే, ముందు నుంచి నడు బయట నడుగు చూసావా? నేను నా ముందే నేను తీసుకుపోయి పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు.
నువ్వు చెప్తే అర్థం కాదు, ఇట్లానే ఉంటాయి వ్యవహారాలు మా వాళ్ళతో, నీకు తెలియదు.
ఇప్పుడు ఈ లవ్ చేసేటప్పుడు నాకు చెప్పిందా మరి? పిలిపించేసాడా ఇంటికి? మీ పెదనాన్న తెలిస్తే ఇంకేవాళ్ళ నన్ను ఇంట్లో చల్లగొడతాడు. ఇప్పుడు నువ్వు నడు, ఇదంతా వద్దన్న అంతే వెళ్ళిపో.
నేను మాట్లాడతా.
ఏదన్నా కొనాలంటే, డ్రెస్ కొనాలంటే అన్నిటికీ అడుగుతావు కదా, ఇప్పుడు ఎట్లా అడగకుండా రమ్మన్నావు? నువ్వు Nani మాట నా దగ్గర ఎత్తబాకు, నాకేం చెప్పబాకు. ఎందుకు నాన్న ఎందుకు వస్తున్నావు మా ఇంటికి? నువ్వు చెప్పు, ఏం మాట్లాడతావమ్మా?
ఏం లేదు, మీరు కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు అని బ్లాక్.
అవును చెప్పాను, గ్యారంటీ చెప్పాను. ఏం మాట్లాడతావే, ఏం మాట్లాడతావు ఆడతా? దీన్ని ఏం చేయాలి ఇప్పుడు? దాన్ని అట్లా చేస్తాను చూడు, అసలు రూమ్లోంచి బయటకు రాకుండా తలుపేసి పెడతా, సరిపోద్ది నీకు.
Hey guys, welcome to our channel Pranathi Official. So last time మొన్న మాట్లాడుకున్నాం కదా Nani నేను. సో Nani అయితే ఒకసారి మా పెద్దమ్మ నుంచి అడుగుతా, ట్రై అయితే చేస్తా అని చెప్పేసి అన్నాడు కదా. సో అయితే నిన్న నైట్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన అనమాట. ఇంకా ఆమెకైతే ఏం తెలియదు, ఏం చెప్పలేదు. సో మరి ఆయన సడన్ గా వస్తే అనేసి ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏమంటుందో కూడా నాకు మినిమం ఐడియా కూడా లేదు. సో అసలు ఆమె ఏమంటుందో, ఎట్లా రియాక్ట్ అవుతుందో, Nani ఎలా రిక్వెస్ట్ చేస్తాడో, ఆమె యాక్సెప్ట్ చేస్తా లేదా అని చెప్పేసి అని చూద్దాం. సో అయింది మొత్తం వీడియో కూడా పెడతా చూడండి. సో గైస్, నాకైతే ఘోరంగా భయం అవుతుంది. ఒకసారి అయితే పెద్దమ్మని అయితే పిలుస్తా. Nani పేరు తీస్తేనే ఆమెకైతే ఘోరంగా అంటే ఘోరంగా కోపం అవుతుంది ఆమె. సో అసలు ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏందో నాకైతే అసలు మినిమం ఐడియా లేదు. సో కెమెరా పెట్టిన సంగతి అయితే నానికి తెలియదు, పెద్దమ్మకి తెలియదు, ఇద్దరికి తెలియదు. సో ఇప్పుడైతే ఒకసారి నేను పెద్దమ్మని పిలుస్తా, ఒకసారి చెప్తా ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. అయితే మైక్ అయితే దాపెడతా. పెద్దమ్మా ఏం చేస్తాను?
వంట చేస్తున్నా.
ఒకసారి రావా 2 minutes.
దేనికి చెప్పు?
సార్ దా కూర్చో చెప్తా. కూర్చో
దేనికి చెప్పు, నేను వంట చేయాలి.
కూర్చో పెద్దమ్మా, ఒకసారి చెప్తా. ఎందుకు
అరే టైం అవుతుంది, వంట చేయాలమ్మా.
కూర్చో 2 నిమిషాలు, ఏం కాదులే.
అమ్మా మళ్ళీ పెద్దనాన్న వస్తాడు అందుకని చెప్పు.
ఏం లేదు కానీ ఒకసారి అంట Nani వస్తారంట మాట్లాడడానికి.
Nani పేరు ఎత్తద్దని చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను సీరియస్గా. నువ్వు దేనికి Nani పేరు ఎత్తుతున్నావు?
లేదు, ఆయన మొన్న వచ్చి రిక్వెస్ట్ చేసినాడు. అంటే ఒకసారి మాట్లాడతా, పెద్దమ్మని రిక్వెస్ట్ చేస్తా ఇదని చెప్పేసి అని అన్నాడు.
ఏమీ లేదు, మాట్లాడటానికి ఏమీ లేదు. నేను ఆయన సీరియస్ చూసిన కాంచే చెప్పేశాను వద్దని. నువ్వు మళ్ళీ పేరెత్తబాకు నా దగ్గర.
ఒకసారి వచ్చి మాట్లాడతాడట కదా, చూద్దాం అసలు ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడు ఎట్లా ఉంటాడో.
ఏమొద్దమ్మా, దేనికి నువ్వు అసలు దేనికి మాట్లాడాలి, ఏం మాట్లాడాలి? మనం మంచిగా ఉంటేనే మంచి అబ్బాయి అంటే మనం మాట్లాడతానే పిలుచుకోవాలి. కోపం, అంత కోపం నేను చూశాను, నాకు అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడే చెప్తున్నాను. నువ్వు రాత్రి నుంచి చూస్తున్నా నిద్ర పోవటం లేదు, అన్నం తినట్లేదు. నిన్ను అప్పుడే అడుగుదాం అనుకున్నా, కానీ ఎందుకులే చూద్దామని ఆగాను. అర్థమవుతుందా? నువ్వు Nani మాట నా దగ్గర ఎత్తబాకు, నాకేం చెప్పబాకు.
మనకు ఆల్రెడీ లొకేషన్ పెట్టిన పెద్దమ్మ రమ్మని మాట్లాడుతుందని.
దేనికి ఏం పని ఉందని ఏం మాట్లాడతాడు వచ్చి మన దగ్గరికి వచ్చి?
చూద్దాం ఒకసారి అసలు ఏమంటాడు ఏం అడుగుతాడు ఒకసారి చూద్దాం.
ఏముంది మాట్లాడతాను చెప్పు నాకు ఒకసారి.
ఏమైనా అంటాడు, నేను వచ్చి చూసుకుంటా మాట్లాడతా నేను రిక్వెస్ట్ చేస్తా ఇదని చెప్పేసి అని అంటుండు.
మాట్లాడటానికి ఏమీ లేదు మన దగ్గర. నిన్ను పెంచింది ఇలా నేను పెంచాను చిన్నప్పటి నుంచి, చెప్పు.
ఫోన్ చేస్తాడు.
నువ్వు దేనికి అసలు అబ్బాయికి లొకేషన్ పెట్టావు ఫస్ట్ నాకు చెప్పు. అసలు నన్ను అడిగి పెట్టావా?
Nani Nani చెప్పు.
అదే ఇలా మీ పెద్దమ్మల ఇంటి పక్కన ఉన్న లొకేషన్ లో.
చెప్పిన మాట వినట్లే కదా నువ్వు అసలు. దేని పిలిపించావు అబ్బాయిని ఇప్పుడు మన ఇంటికి అసలు?
అరే మా పెద్దమ్మ ఒప్పుకుంటలేదు Nani పైకి రావడానికి కూడా. ఆమె
నేను బతిమలాడుకుంటా Pranathi, నేను మాట్లాడి సెట్ చేస్తా.
ఇంకా 2 నిమిషాలు ఎక్కువ మాట్లాడితే నన్ను కొట్టేటట్టుంది మా పెద్దమ్మ.
పర్లేదు, తను తింటాం.
నిన్ను కాదు నన్ను.
నేను వస్తున్నా పైకి. ఏ ఫ్లోర్?
రావద్దని చెప్పానా? ఎందుకు రమ్మన్నావు మళ్ళీ? రావద్దని చెప్పానా? ఎందుకు రమ్మన్నావు మళ్ళీ? ఏముందట మాట్లాడటానికి మనతో?
ఏ ఫ్లోర్? హలో, ఫ్లోర్ చెప్పు.
అరే నువ్వు చేసిన పనులకి ఇప్పుడు ఈమె రియాక్ట్ అవుతుంది దానికి ఎట్లుంది తెలుసా Nani, నిజం చెప్తున్నా.
అరే ఫ్లోర్ చెప్పు ఫస్ట్. ఏ ఫ్లోర్?
ఫస్ట్ ఫ్లోరే
రూమ్ నెంబర్ ఏంది?
101.
సరే వస్తున్నా.
నువ్వు నన్ను అడిగి రమ్మని చెప్పాలి. ఏ రకంగా చెప్పావు అబ్బాయికి నువ్వు అసలు మన ఇంటికి రమ్మని?
అంటే మాట్లాడుతున్నాడు కదా, సరే మాట్లాడతాడేమో.
ఏముంది మాట్లాడటానికి? ఏమి లేదు, నేను మాట్లాడినా నేను చెప్పేశాను. అర్థమైంది నాకు నీ బాధ. రాత్రి రాత్రి అడుగుదాం అనుకున్నా అసలు. ఈ ఆలోచన అంతా తలలోంచి తీసేయమని చెప్పి, ఈ ఆలోచన అంతా తలలోంచి తీసేయమని చెప్పి.
వచ్చాడు.
ఎందుకు నాన్న, ఎందుకు వస్తున్నావు మా ఇంటికి నువ్వు చెప్పు.
ఇట్లా మాట్లాడకే, మంచిగా మాట్లాడు.
నేను రమ్మని చెప్పానా?
అట్లా అడుగుతావు ముఖం మీద పట్టుకొని.
నువ్వు నన్ను అడిగి వస్తున్నావా మా ఇంటికి?
లేదు, మాట్లాడదామని వచ్చిన అమ్మ మీ గురించి.
ఏం మాట్లాడతావు? ఏముంది మాట్లాడటానికి?
కూర్చో కూర్చోని మా కూర్చో.
దీన్ని తన్నాలి ఫస్ట్ అసలు నేను. అట్టెట్లా కాదు, నన్ను అడగకుండా నువ్వు దేనికి పిలిపించావు?
అరే మాట్లాడుతా అన్నాడు ఆయన. నేను
ఏం మాట్లాడతావే? ఏం మాట్లాడతావు ఆడతా? ఏం మాట్లాడతావే? ఏం మాట్లాడతావు ఆడతా? సిగ్గుసారా ఉందా నీకు అసలు? ముందు ఏదో మాట్లాడుతా అంటాడు, మాట్లాడుద్ది. నన్ను అడిగావు నువ్వు అసలు? ఏదైనా కొనాలంటే, డ్రెస్ కొనాలంటే అన్నిటికీ అడుగుతావు కదా, ఇప్పుడు ఎట్లా అడగకుండా రమ్మన్నావు?
ఎందుకంత గట్టిగా వదులుతున్నావు నువ్వు? చిన్న మాట్లాడు.
ఎందుకు కొనటం ఏంటి? నేను ఇట్లానే పెంచింది నేను. నన్ను అడగకుండా ఎట్లా పిలిపించావు అసలు?
నువ్వు మాట్లాడతావేమో అని అనుకున్నా, మరి నాకేం తెలుసు.
ఎందుకు మాట్లాడతా? మాట్లాడని ముందే చెప్తున్నా కదా నేను. ఏం మాట్లాడతావమ్మా?
ఏం లేదు, మీరు కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు అని బ్లాక్.
అవును చెప్పాను, గ్యారంటీ చెప్పాను.
ఎందుకమ్మా, ఏమైంది? నేను ప్రాబ్లం చేసిన?
ఏం ప్రాబ్లం ఏముంది చెప్పు. నువ్వు ఎంత కోపపడ్డావో నేను చూశాను ఆ రోజు.
అదొక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల అట్లా జరిగింది.
అరే ఫ్రెండ్స్ అన్నారు, ఫ్రెండ్స్గా ఉన్నారు కదా అనుకున్నాం.
ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అమ్మా, దానికోసం మీరు కొట్టుడేంది మరి? నేను ఇంతవరకు చేసుకోలేదు
కొట్టుడా, దాన్ని కొట్టు కొట్టే పెంచాను, ఇంత వయసుకి తీసుకొచ్చాను నేను. కాలేజీకి పంపించేటప్పుడు కొట్టాను, స్కూల్కి పంపించేటప్పుడు కొట్టాను, అన్ని అన్నం తినకపోయినా కొట్టాను, ఏ మాట అయినా పోయినా కొట్టాను. అర్థమైందా?
నువ్వు చెప్తే అర్థం కాదు, ఇట్లనే ఉంటాయి ఎవరాలు మా వాళ్ళతో, నీకు తెలియదు.
ఇప్పుడు ఈ లవ్ చేసేటప్పుడు నాకు చెప్పిందా మరి?
మంచిగా ఉన్నప్పుడు ఉంచుకోలేరు నువ్వు.
ఏదైనా మంచి చెడు మా పెద్దోళ్ళు ఉన్నాం, అర్థమవుతుందా? పెద్దోళ్ళతో మాట చెప్పాలా లేదా ఏం వద్దు మనకి. ఇక పిలిపించేసుడే ఇంటికి. మీ పెదనాన్న తెలిస్తే ఇంకేవాళ్ళ నన్ను ఇంట్లో చల్లగొడతాడు ఇప్పుడు. పిలిపించేసుడే ఇంటికి. మీ పెదనాన్న తెలిస్తే ఇంకేవాళ్ళ నన్ను ఇంట్లో చల్లగొడతాడు ఇప్పుడు.
అమ్మ. మేమేం సీక్రెట్గా ఏం రిలేషన్షిప్ మెయింటైన్ చేయలేదమ్మా, అందరికీ చెప్పే చేస్తున్నాం మేము.
మీరు ఫ్రెండ్స్ అనే మేము వదిలేగో, మాకు తెలుసు చదువుకునే పిల్లలు మంచి కాలేజీలో తిరుగుతారని. అంతేగాని లవ్ గివ్ అంటే నేను అసలు ఒప్పుకునేదాన్నే కాదు. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ వరకే ఉండాలి. ఇలా చేసిందంటే అసలు బయటికి కూడా పంపించేదాన్నే కాదు.
ఇక్కడ తిరగను కూడా తిరగలేదు.
ఇంట్లో పెట్టి తాళం వేసేదాన్ని. పద ఇంట్లో పెట్టి రూమ్లో పెట్టి తాళపేస్తా, సరిపోద్ది నీకు.
మీరు అంత సీరియస్ ఎందుకు అవుతున్నారు అమ్మ? కొంచెం మెల్లగా మాట్లాడండి
ఎందుకు అట్లా మాట్లాడుతావు? జర మంచిగా మాట్లాడొచ్చు కదా నీట్గా.
ఏం నీట్గా మాట్లాడాలి?
అమ్మ. ఇక్కడ నేను ఉండా, వెళ్ళిపోతా 2 నిమిషాలు మాట్లాడి. చుట్టుపక్కల వింటే మీ పరువు పోతుంది. కొంచెం మెల్లగా మాట్లాడండి.
ఎందుకు పరువు పోద్దు? దేనికి ఏం పరువు ఏం పోదు మాది.
నేను నా గురించి కాదు, మీ గురించి కూడా నేనే ఆలోచిస్తున్నా. కొంచెం మెల్లగా మాట్లాడండి అని చెప్తున్నా.
అవును ఆలోచిస్తా నేను ఆ గొంతే అంత అందరూ తెలుసు.
మీరు డిస్కషన్ అంటున్నారు, మాట్లాడుతా అంటున్నారు. ఒకవేళ లేదు కాదు అంటే మాత్రం నేను చేసేది నేను చేస్తాను. ఎట్లా చేసుకోవాలో నేను చేసుకుంటాను.
ఏం చేస్తావు?
తీసుకొని పెళ్లి చేసుకుంటాను నేను కూడా.
తీసుకుపోయి పెళ్లి చేసుకుంటావు. నువ్వు లే ముందు నుంచి నడు బయట నడుగు. చూసావా, నేను నా ముందే నేను తీసుకుపోయి పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు.
మళ్ళీ ఒప్పుకున్నప్పుడు ఏం చేయాలి నేను?
ఇప్పుడు మీ పెదనాన్ని పిలిపించానంటే కుక్కను కొట్టాడు కొట్టి ఇద్దరిని బయటకు వెళ్ళగొడతాడు.
చచ్చిపోమంటారా మీరు నన్ను? పిలిపి నేనే చచ్చిపోతాను, నేను బిల్డింగ్ నుంచి చచ్చిపోతే ఇటుకెళ్ళి లేకుండా మళ్ళీ ఏం చేయాలి?
ఇది ఒక బెదిరింప మళ్ళీ మాకు.
మళ్ళీ మీరు ఎటు ఒప్పుకుంటలేరు.
ఇప్పుడు మా అమ్మాయినే ప్రేమించింది కాక మళ్ళీ నువ్వే చచ్చిపోతానని మమ్మల్ని బెదిరించు.
ఏం చేయాలమ్మా మీరు చెప్పండి. ఒక దిక్కు కానే కాదు,
నువ్వు లేచి వెళ్ళిపో ముందు, నాకు ఇంట్లో వెళ్ళిపో, నాకు ఏం వద్దు, ఏం మాట్లాడద్దు. దీన్ని ఏం చేయాలి ఇప్పుడు? దాన్ని అట్లా చేస్తాను చూడు. అసలు రూమ్లోంచి బయటకు రాకుండా తలుపేసి పెడతా, సరిపోద్ది నీకు. ఒక్క దెబ్బ కూడా పెట్టకుండా ఎంత గారాబంగా పెంచుకుంటే నువ్వు ఇదా చేసేది మాకు. ఇప్పుడు చూసావా నా ముందు ఎంత ధైర్యంగా నేను లేపుకెళ్ళి పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు. ఎంత ధైర్యం ఉంటే నాకు చెప్పాలి. నువ్వు లే ముందులే, నువ్వు నడు బయట నడు, నువ్వు నడు, నువ్వు నడు, నువ్వు నడు, నువ్వేం మాట్లాడదు, నువ్వు నడు, నువ్వు నడు, వద్దు ఈ గొడవ అంత వద్దు, నేను మేము మాట్లాడుకుంటాను, నువ్వు లే, నువ్వు నడు, నువ్వు నడు,
ధైర్యం కాదమ్మా, మీరు మాట్లాడే మాటలకు భయం అవుతుంది, ఎక్కడ విడగొడతారో అని చెప్పి.
నేను మాట్లాడతా.
ఇదంతా వద్దన్న అంతే వెళ్ళిపో. ఎంత చెప్పినా ఏనో మాట పెట్టి తలిపేస్తే అప్పుడు బయటికి పోకుండా ఉండు. అసలు బయటకు వెళ్ళబాకున్నాడు.
అరే ఆగు పెద్దమ్మా.
ఏ పెద్దమ్మ లేదు ఏం లేదు, ఇక నిన్ను రూమ్లోంచి బయటకు రాని కూడా చేస్తా.
లిటరల్లీ చెప్తున్నా, ఫీజులు అవుట్ అయిపోయినాయి. గలీజ్ అంటే చూసారు ఎంత గలీజ్గా రియాక్ట్ అయిందో. ఇప్పుడు చూడండి, మీ మమ్మీకి కాల్ చేస్తా, అది చేస్తే ఇది చేస్తా అంటుంది. పక్కా ఏదో ఒకటి చేస్తుంది, నాకు ఐడియా ఉంది. అందుకోసమే నేను Naniకి అంతా క్లారిటీ చెప్పినా, ఒప్పుకోదు, రావద్దు, వస్తే ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది అని ఆ రోజే చెప్పినా. కానీ ఆయన వినలేదు, వచ్చి మాట్లాడతా చేస్తా అని చెప్పేసి అని అన్నాడు. ఇప్పుడు చూడండి, ఇంట్లో నుంచి బయటికి పోయేది లేదు, ఏది లేదు. నాకు అర్థమైపోయింది నా సీన్ ఏంటో.